హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంటికి వెళ్ళాను కదండి, ఇక అమ్మ మన కోసం ఏదో ఒక స్పెషల్ చేయాల్సిందే కదా. మొక్కజొన్న బూరెలు చేసిందండి. మనకి చక్కగా అక్కడ లేతవి బాగా దొరుకుతాయి కదా, ఒక డజన్ తీసుకొచ్చి ఇగో అన్నీ ఇలా పీస్ తీస్తుంది. అన్నీ తీసేసి అన్నీ ఒలిచి మొత్తం డజన్ కదండి, డజన్ మనం కొలిస్తే కేజీ అయ్యాయి. డజన్కి కేజీ వచ్చాయన్నమాట గింజలు. అగో చాలా లేతవండి, అగో ఒలుస్తుంటే కూడా చూడండి ఎలా ఉన్నాయో. కేజీ వచ్చాయన్నమాట. ఈ మొత్తం ఒలిచిన తర్వాత ఇందులో కొన్ని చిన్న చిన్న పీచులు కూడా ఉండిపోతాయి కదా, వాటిని చెరిగినా పోతాయండి. లేదంటే మంచిగా చేయి తడుపుకొని అందులో ఒకసారి తిప్పితే అందులో ఉన్న పీచు అంతా చేతికి అంటుకుంటుంది. అలా అయినా మొత్తం చేసేసి అందులో ఉన్నదంతా తీసేసి మంచిగా ఒకసారి వీటిని మిక్సీ పట్టడం. ఇంకా బెల్లం మనకి టేస్ట్కి సరిపడంత బెల్లం, అమ్మ కేజీకి పావు కేజీ వేసింది. అంటే మేము కొంచెం స్వీట్ ఎక్కువే తింటాం, సో కేజీకి పావు కేజీ వేసింది. ఇంకా మనకి ఆయిల్ వేడి చేసుకోవటమే. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇంకా పూర్ణాలకి వేస్తాం కదండి, అట్లే ఆ బూరెలకు కూడా ఇక అట్లే మొత్తం ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక వేయటమే. బెల్లం కూడా ఇక మన టేస్ట్కి తగ్గట్టు, కొంచెం ఎక్కువ స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవటం, లేదు కొంచెం అంటే తక్కువ వేసుకోవటం. పచ్చిమిర్చి వేసుకొని కూడా చేయొచ్చండి, కారం అవి కూడా టేస్ట్ బాగుంటాయి. కాకపోతే ఎక్కువ మేము స్వీట్ ఎక్కువ తింటామని అమ్మ ఇక ఓన్లీ బెల్లం ఒకటి వేసి చేసింది. మొత్తం ఇదంతా ఓన్లీ బెల్లంతోనే చేసింది అనమాట. ఇంకో ఇలా మొత్తం మళ్ళీ హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోయి ఇట్లా గోల్డెన్ కలర్లోకి వస్తాయి, కానీ అవి లోపల ఉడకవండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే బాగుంటుంది, తొందర లోపల మంచిగా ఉడికి టేస్ట్ కూడా బాగుంటాయి. అందుకని మొత్తం అయిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని మాడిపోతూ ఉంటాయి కాబట్టి అలా అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చినట్టు తీసేస్తూ తీసేస్తూ ఉండండి, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి కదండి. అందుకని వేసిన అలా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేస్తూ ఉండండి. అంటే ఈ రెసిపీని షేర్ చేసుకుందామని కాదు, అమ్మ ఇలా స్పెషల్ వంట చేసిందని చెప్పి ఆ వీడియోని మీతో షేర్ చేసుకుందాం అన్నట్టు ఇది వీడియో తీశానండి. ఇంక ఇలాగే అండి, ఇక మొత్తం అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేయటమే. ఇవన్నీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Please subscribe for more videos. Thank you. Thanks for watching.